ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరించేందుకు ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే ప్రత్యేక కార్యక్రమం రూపొందించినట్లు మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని 6 మండలాల్లో గ్రామాల ప్రజల సమస్యలను తెలుసుకుని అక్కడే పరిష్కరిస్తామన్నారు. ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమం కోసం ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకొచ్చారు. యాప్లో నమోదు ద్వారా తమ సమస్యలను తెలియజేయవచ్చని వివరించారు.
అదే బెటర్.
వెళ్ళాలని గ్రామ ప్రజలు ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో, నిరుపేద ప్రజలు ఎవరైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ దరఖాస్తులు ఇచ్చుకోలేని పరిస్థితులు ఉన్నారో ప్రజల సమస్యలను తీర్చాలన్న ఉద్దేశంతోనే ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే ప్రోగ్రాన్ని 14 ఏప్రిల్, అది అంబేద్కర్ గారు జన్మదినం కాబట్టి జయంతి రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాను. ప్రజలకు మంచి పరిపాలన అందించాలని రాజ్యాంగాన్ని పొందుపరిచినారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు కూడా నేను ప్రజల వద్దకు చేరడానికి కోసమే ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో ఒక 3 రోజులు వాళ్ళ కోసం కేటాయించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అక్కడక్కడే పరిష్కరించే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది.